రాజమండ్రి వెళ్ళాడంట, ఏదో దేనికో లోన్ వచ్చేటంట. అదే వద్దారనుకున్నాను, అలాగా కొంచెం రేపు పొద్దున్న వస్తానులే అంటున్నాడు.
ఇంకో పిల్లకాయ ఇంకో పిల్లకాయ
సర్లే బాబు,
నేను సరే అలవాటు తప్పిపోతే బుర్ర ఉండాలి.
కారు వచ్చేస్తుంది అంటున్నాడు. పెద్ద కారు అయితే వచ్చేద్ది, చిన్నది రాదు అన్నాడు.
రాబోతే నాకు వచ్చి పాడు పెంచాను బాబు ఆయన మీరు వచ్చి
అంటే మన మన కారు రాకపోతున్నాడు కదా, దూసుకొచ్చేది అంటున్నాడు. పెద్ద కారేనంట,
ఏయ్ ఏయ్ పిల్లకాయ తీసేస్తున్నా నాసి మూట నాసి మూట ఏ దొరికితే దొరికినట్టు
ఏమైనా
పెద్ద కారేనంట. పెద్ద అయితే వచ్చే
మామిడి చెట్టు కింద మాత్రం పెట్టచ్చు కదా.
తాటికాయల గురించా?
తాటికాయలు ఎక్కడ పడుతున్నాయి.
మళ్ళా ఇప్పుడు ప్రసాదం తాటికాయలు కొట్టమంటాడు చూడు రేపు. నరికేమను బాబా, వాడికెళ్తుంది కారు మీద పడిపోతే. ఏమన్నా బాబా, నాకు మామిడి చెట్లే కానీ మా తాళ్ళు కట్ట నాకు సంబంధం లేదు, కొట్టుకుంటూ కొట్టుకుంటూ లేవలేదు అంటాడు ప్రసాదం అంటాడు.
నేను ఒక వెయ్యి రూపాయలు ఇస్తే నేను నరికేస్తాను.
నువ్వా తాటాకు నరికా తాటకు నరికేస్తావు?
ఏదంటే అదే అది ఎక్కడ తీయమంటే అక్కడ తీసేస్తాను.
సర్లే కానీ ఉరమని కొమ్మలు కొడతా కొద్దిగా బాబు.
పెద్దగా ఉంటుంది.
వేప చెట్టు వేప కొమ్మలు ఒకటి కొట్టాలి, నవిలి చెట్టు కొమ్మలు ఒకటి కొట్టాల, ఈ మామిడి చెట్టు కొమ్మలు ఒకటి కొట్టాల. ఆ పైన ఉన్న ఓనర్ గారే
నరికి చేసుకుంటున్నాడు, నరికి చేసుకో అంటున్నాడు నన్ను.
ఇదైతే నరికేసుకుంటాడు, ఇవన్నీ అయితే నరికేసుకుంటాడు. మా మమ్మల్ని అయితే దుబ్బులు అయిపోతుంది. అనే అయితే నరికేసుకుంటాం కదా కొమ్మలు.
నరుకుతున్నాడు ఏంటి మనకు మాత్రం అయ్యి పామాల చెట్లు దూరేసి అంతే.
అది తీసి చెట్లు నరికించారు. ఇగో దొడ్డవాళ్ళే మొత్తం చెట్లు ఆడకొచ్చేసింది.
అడుగుతూనే ఆ టేకు చెట్లు
అవి మాట్లాడరు.
టేకు చెట్లు అడుగుతూ ఏంటి మరి మా కొమ్మలు ఏమైనా వస్తే నరికిచ్చేస్తారు, మరి టేకు చెట్లు ఎలా ఓదరం వచ్చేస్తాయి మరి నరికిస్తారా అని అంతే. నేను అడగొద్దా నేను అంటలేదు కదా.
ఇంకో లాగా కాల్కి తిరిగేస్తాడు, ఎరిగేస్తాడు, కాలుకి ఎత్తాడు, లేకపోతే ఏదో అంటాడు. అంతే మాట్లాడుకోవటం మంచిది.
మెదలకుంటూ ఊరుకుంటాం చాలా మంచిది.
మంచిది. అయ్యే
ఎక్కడా నీకు అవసరం వద్దని నేను కాదంటలేదు, ఎక్కి నరికేయి, మొదలు వదిలేసేసి కొమ్మలు నరికేయి.
ఏ ఊరు మళ్ళీ చెట్టు ఎక్కితే దాని కింద నరికేది.
మన చెట్టు ఏ తుప్పు కింద నరికేస్తాం.
లోడ్ అవుతలేదంటే
చిన్న చిన్న గెల తెచ్చి కూడా అవ్వట్లేదండి ఎట్టగా.
గెల్ల నాసు గెల్ల దగ్గర ఎక్కువ ఎక్కడన్నా తగిలే మోతకాయలు చూస్తున్నారా?
గెల్ల గెల్ల రెండు వరుస పెట్టుకుంటా అంటే ఒక గెల పెట్టలేదు.
నాసు గెల్ల ఎక్కువ.
నేను ఒక ఇరవై క్వింటాలు అవుతుంది అనుకుంటున్నాను.
ఏమాత్రం వస్తుందని అంటున్నాడు, ఏమాత్రం వస్తుంది అంటున్నాడు. ఏ మూడు టన్నులు వేసుకోండి, ఎక్కువ తక్కువ
నాలుగున్నర వస్తుందండి.
ఆ, ఎక్కడ వస్తుంది రాదు.
నాలుగున్నర దాకా వచ్చేద్ది. రాదంటరా?
నాలుగున్నర రావాలంటే మూడు వరుసలు రావాలా. ఏ ప్రసాదం, మూడు వరుసలు వచ్చే కింద రావాలి, అదే పోయిన
నాలుగున్నర అలాగ వద్దాం అనుకున్నాడా?
వస్తాడు. వస్తే వస్తావా?